Bioscope.
ఆ డైరెక్టర్ చేసిన పనికి వెక్కి వెక్కి ఏడ్చేసా అంటున్న ఓ star heroine. Who is the director? Who is the heroine? Let's jump into the news. Family stories and sentiment మూవీస్కి పెట్టింది పేరు డైరెక్టర్ SV Krishna Reddy. 32 years కెరియర్లో 42 ఎవర్ గ్రీన్ మూవీస్ రూపొందించారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసి మెప్పించారు. తెలుగు సినిమా చరిత్రలో మల్టీ టాలెంట్ డైరెక్టర్స్లో కృష్ణారెడ్డి ఒకరు. ముఖ్యంగా ఫ్యామిలీ సినిమాల డైరెక్టర్గా ఫేమస్ అయ్యారు. యమలీల లాంటి మంచి సినిమాతో కామెడియన్గా ఉన్న అలీకి ఒక హీరోగా బ్రేక్ ఇచ్చారు. అయితే ఓ సినిమా సెట్లో కృష్ణారెడ్డి చేసిన పనికి ఓ స్టార్ హీరోయిన్ వెక్కి వెక్కి ఏడ్చిందంట. ఆ విషయం ఆయనే స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు.
SV Krishna Reddy సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కేవలం గ్లామర్ పాత్రలే కాకుండా యాక్టింగ్కి స్కోప్ ఉండే విధంగా హీరోయిన్ క్యారెక్టర్ని డిజైన్ చేస్తారు. అలాగే ఆయన సెట్లో హీరోయిన్స్కి చాలా మర్యాద ఇస్తుంటారు. ఆయన మర్యాద చూసి ఓ సందర్భంలో Ramya Krishna సెట్లో వెక్కి వెక్కి ఏడ్చేశారట. శ్రీకాంత్ Ramya Krishna జంటగా నటించిన Aahwanam సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాలో Ramya Krishna యాక్టింగ్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. సినిమా షూటింగ్ కంప్లీట్ అవగానే SV Krishna Reddy వెండి పళ్ళెంలో పట్టుబట్టలు, 10,000 నగదు బొట్టు పెట్టి సాంప్రదాయ పద్ధతిలో పంపించారట. అది చూసిన Ramya Krishna ఎమోషనల్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుందట. అది చూసి షూటింగ్లో ఉన్న వారందరూ ఎమోషనల్ అయ్యారట. ఆ ఇన్సిడెంట్ తనకి జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోతుందని SV Krishna Reddy ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.
Bioscope.